అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతుంది ఏమిటి అంటే, మామూలుగా మర్ల మాతాంగి కాయలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదండి. అట్లాగనే వాటి గురించి నేను మీకు ఎప్పుడైనా సరే చూపించడం, కాయల వరకు చూపించడం అనేది జరిగింది. ఇవి వచ్చేసరికి మర్లు మాతాంగి కాయలు అంటూ ఉంటారండి. ఇవి ఏంటంటే ఎండినవి. మరి తర్వాత వచ్చేసరికి మనకి మర్లు మాతాంగి కాయలు అంటే ఇవి పచ్చివండి. ఇవి వచ్చేసరికి పచ్చివి, చిన్న చిన్న పిందెలు. ఆకు వచ్చేసరికి ఇట్లాగా ఉంటుంది. ఎండిపోయిన తర్వాత ఎండాకాలానికి ఏంటంటే మొత్తము ఎండి ఆ చెట్టుకి అట్లాగనే ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవి వచ్చేసరికి కాయలు. మరి ఇప్పుడు దీనిలో మనకి ఏముంటుంది అనేది నేను మీకు ఇప్పుడు దీన్ని దీని లోపల ఏముంటుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముఖ్యంగా ముందుగా ఏంటంటే దీనిలో ఇవి కనుక మనం ఎవరైనా సరే కావాలి అనుకున్నప్పుడు ముందుగా మనం సేకరించుకోవాలి అంటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకోండి, ఇట్లాగా హోల్ పడటానికి అవకాశం అనేది ఉంటుంది. పురుగు పట్టి ఆ విత్తనాలు విత్తనాలని తినివేయటానికి అవకాశం అనేది ఉంటుంది. ఏ సంవత్సరానికి సంబంధించింది ఆ సంవత్సరానికి కనుక తీసుకొచ్చి కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే దీనిలో పురుగు అనేది సాధ్యమైనంత వరకు పడదు. అదే రెండు ఇది వచ్చేసరికి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిందండి ఇవి సేకరించి. మరి ఇది వచ్చేసరికి ఈ కాయని ఇప్పుడు నేను మీకు మీకు చూపిస్తాను. మనకి మీరు కనుక గమనించినట్లయితే రెండు కొమ్ములు ఉన్నాయండి. ఈ రెండు కొమ్ములు ఉన్నవి దీంతో పాటే ఇంకొక ఒక కొమ్ము మాత్రమే ఉంటుందండి. అది కూడా ఏంటంటే ఉంటూ ఉంటాయి. మరి ముందుగా ఏంటంటే మీకు ఇది దీని లోపల ఏముంటుంది ఏమిటి అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇవి దేనికి వాడతారు? ఒక మనిషిని ఆకర్షణ కలిగించడానికి, ఒక మనిషిని భార్య భర్త మాట వినటానికి, భర్త భార్య మాట వినటానికి పురాతన కాలంలో ఇట్లాంటి కాయలు ఇట్లాంటి కాయలు కానీ ఇట్లాంటి చెట్లు కానీ ఇట్లా ఇట్లాంటివి ఇంచుమించు ఆరు రకాలు ఏడు రకాలు ఉన్నాయండి మనకు అందుబాటులో ఉండేవి. మరి దీన్ని ఇప్పుడు నేను మీకు దీని లోపల ఏముంది అనేది చూపిస్తాను. ఇంచుమించు నాలుగు సంవత్సరాలు నాలుగు మూడు సంవత్సరాలు అయిందండి ఇవి తెచ్చి.
చాలా గట్టిగా ఉంటాయి. ఇది కట్ చేశాను కట్ చేశాను. దీనిలో వచ్చేసరికి కొద్దిగా నల్లగా కనబడుతుంది, నల్లగా లోపల రెండు కనబడుతున్నాయండి. అదేందో చూద్దాం. కాయ మాత్రం మంచిగా ఉందండి ఇది. మీరు కనుక గమనించినట్లయితే లోపల నల్లగా ఒక విత్తనంలాగా ఒకటి ఉందండి. అది పూర్తిగా ఎండిపోయింది. దాన్ని బయటికి తీస్తున్నాను దాన్ని బయటికి తీసి తీస్తున్నాను. ఇది విత్తనము, ఇది వచ్చేసరికి విత్తనం. అట్లాగనే ఇటువైపు కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇది విత్తనం. ఈ రెండు విత్తనాలు. మరి ఈ రెండు విత్తనాలు మాత్రమే ఉంటాయండి. అట్లా కాకుండా ఇది ఒకటే కొమ్ము కనుక ఉన్నట్లయితే ఒక విత్తనం మాత్రమే ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు రెండు ఉన్నాయి కాబట్టి రెండు ఉన్నాయి. అదే దీనిలో ఒకటి ఉంటుందండి. ఆ ఒకటి ఉన్న దానిలో ఒకటి మాత్రమే ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవేంటంటే ఒక మనిషిని మరొక వశ మనిషి వశం చేసుకోవడానికి పురాతన కాలంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో సంసారాలను నిలబెట్టడానికి వీటితోటి మరి కాయలు కానీ, ఆకు కానీ, వేర్లు కానీ, తర్వాత వివిధ రకాలైనటువంటి మూలికలతోటి మనకు అందుబాటులో ఉండే మూలికలతోటి కూడా కొంతమంది చేస్తారండి. మరి ఇది కేవలం ఏంటంటే మీకు చూపిద్దామన్న ఆలోచనతోటి మాత్రమే నేను చేయటం జరిగింది. అదే పచ్చివి కనుక అయినట్లయితే ఇట్లా ఉంటాయి. పచ్చివి కనుక అయినట్లయితే ఇట్లా ఉంటాయి. దీని ఆకు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది.
ఈ పచ్చిది కూడా ఒకటి నేను మీకు కోసి చూపిస్తాను, దీని లోపల ఏముంది, ఎట్లా ఉంటుంది అనేది. ఇది వచ్చేసరికి పచ్చిదండి. ఇది వచ్చేసరికి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నాటిది. నేను ఇది వరకు తీసుకొచ్చాను కాబట్టి అది మీకు చూపించాను. జాగ్రత్తగా కట్ చేశాను. ఈ ముళ్ళులు కూడా గుచ్చుకోవడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి. కట్ చేయటం అనేది జరిగింది. చూసారా, దీనిలో కూడా నల్లటి విత్తనము మనకు బయటపడింది. నల్లటి విత్తనం. కాకపోతే ఏంటంటే ఇది కొద్దిగా ఎండిపోయింది, ఇది వచ్చేసరికి కాస్త పచ్చిగా ఉంది. అట్లానే ఇటుపక్క కూడా ఉంటుంది మనకి, ఇటుపక్క కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటాయండి తీయాలి అంటే. మీరు గమనించినట్టయితే లోపల నుంచి కొద్దిగా నల్లగా మనకి చూసారా ఈ విత్తనం. ఇది వచ్చేసరికి ఏమో ఎండింది, ఇది వచ్చేసరికి పచ్చిది. పిందెలోనైనా సరే ఉంటుందండి. కానీ ఏదైనా సరే ఆ కాయ కాస్త బాగా ఎండిన తర్వాత సేకరించుకోవడం చాలా మంచి పద్ధతి. కానీ కేవలం ఏంటంటే ఇది మీకు దీనిలో అసలు ఏముంటుంది, అందరూ మర్లు మాతాంగి మర్లు మాతాంగి అంటూ ఉంటారు. మరి దేన్ని ఉపయోగిస్తే బాగుంటుంది అనేది అందరూ అడుగుతూ ఉంటారు. కానీ ఏంటంటే మంచివైతేనే చెప్పాలండి, మంచివి కాంది చెప్పకూడదండి. మంచి వాటిని మంచికి ఉపయోగించాలండి ఎప్పుడైనా సరే. కేవలం ఏంటంటే ఇది మీకోసం నేను సిక్స్ తెలుగు ఆస్ట్రాలజీ సబ్స్క్రైబర్లకి మాత్రమే నేను చూపిద్దామన్న ఆలోచనతో ఇది నేను కాయలు తీసుకొచ్చి నేను మీ అందరికీ చూపించడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఏదైనా సరే మంచిగా ఉపయోగించాలి కానీ మంచివి కానటువంటి చెడు పనికి మాత్రం ఏవైనా సరే ఉపయోగించకూడదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఆస్ట్రాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.